అందరికీ నమస్కారం. నేను Dr.Baddipudi JayaRao. ఈరోజు మీకోసం నేను రెండు వేల ఇరవై మూడులో రాసిన ఒక కవిత, కవితా శీర్షిక దుఃఖపు తెర. కవితా శీర్షిక దుఃఖపు తెర ఈరోజు మీకోసం చదివి వినిపిస్తాను. దుఃఖపు తెర ఈ నెత్తుటి పొర, దుఃఖపు తెర ఈ నెత్తుటి పొర, మానవ మనుగడకు నిత్య బహుచర, మనిషికి మనసుకి మిళితమై నడిచే నెత్తుటి పొర ఈ దుఃఖపు తెర. జీవానికి నిర్జీవానికి బహుబంధమైన నిరాధార నిరంతర చెర, నీడలా వెంటాడే నెత్తుటి పొర ఈ దుఃఖపు తెర. కన్నీళ్లను పునీతం చేసే పురిటి నిప్పుల పొర, సహచర చరమగీతం ఈ చెర పొర తెర. ఈ నెత్తుటి పొర ఈ దుఃఖపు తెర. శాంతికి సమరానికి ఆశకి అంగలారిన ఘోషకి సన్నని ద్రవగీతం ఈ నెత్తుటి పొర ఈ దుఃఖపు తెర. నిబ్బరాన్ని నిండైన పంజరాన్ని, నిబ్బరాన్ని నిండైన పంజరాన్ని, శక్తుల్ని యుక్తుల్ని కత్తుల్ని పొత్తుల్ని, శక్తుల్ని యుక్తుల్ని కత్తుల్ని పొత్తుల్ని కొలుచుకొని తలుచుకొని వలుచుకొని మలుచుకొని కలుసుకొని కొనిపోవు కలికాలపు చెర. కత్తుల్ని పొత్తుల్ని కొలుచుకొని తలుచుకొని వలుచుకొని మలుచుకొని కలుసుకొని కొనిపోవు కలికాలపు చెర ఈ దుఃఖపు తెర. ఈ దుఃఖపు తెర ఈ మృత్యువు పొర, ఈ దుఃఖపు తెర ఈ మృత్యువు పొర. సెలవు. అందరికీ ధన్యవాదాలు.